ఒకానొక సమయంలో సింహపురి అనే సుసంపన్నమైన రాజ్యాన్ని అమరేంద్ర భూపతి పాలించేవాడు. అమరేంద్ర భూపతి తన రాజ్యంలో జరుగుతున్న పరిణామాల గురించి తెలుసుకోవడానికి విజయుడు, శ్రీకరుడు అనే ఇద్దరు నమ్మకస్తులైన గూఢచారులను నియమించాడు. ప్రతిరోజు వారిద్దరిని పిలిచి రాజ్యంలో జరిగే విషయాలు అడిగేవాడు. ఆ రోజు కూడా యథావిధిగా మహారాజు అంతరంగిక మందిరంలో విజయుడు, శ్రీకరుడు అతని ముందు నిలబడ్డారు.
విజయ, ఏమిటి విశేషాలు? రాజ్యంలో ప్రజలు మన పాలన గురించి ఏమనుకుంటున్నారు?
విజయుడు వినమ్రంగా నమస్కరిస్తూ,
ప్రభు, మీరు ఇటీవలి కాలంలో పన్నులు పెంచడంతో ప్రజలు కొంత అసంతృప్తిగా ఉన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగిపోయాయి. అంతేకాకుండా వ్యాపారస్తులు నల్ల బజారులో సరుకులను అమ్ముతూ ప్రజలను మరింత ఇబ్బంది పెడుతున్నారు. వీటిని నియంత్రించాల్సిన అవసరం ఉంది.
అమరేంద్ర భూపతి చిరాకుగా మొహం చిట్లించి,
విజయ, నీ మాటల్లో ఎప్పుడు ఇదే ఏడుపుగొట్టు ధోరణి. నువ్వు చెప్పు శ్రీకర, రాజ్యంలో మన పాలన ఎలా ఉంది? ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రభు, మీ పట్ల ప్రజల్లో గొప్ప భయభక్తులు ఉన్నాయి. పన్నులు ఎక్కువైనా వారి ఆదాయం కూడా పెరిగింది. కాబట్టి అవి వారు కట్టుకోగల స్థాయిలోనే ఉన్నాయి. ఇక నిత్యావసర వస్తువుల ధరలంటారా, అవి పండించిన పంట ఉత్పత్తిపై ఆధారపడుతుంది. వాటిల్ని మనం నియంత్రించలేము. ఇవి మామూలే. వీటికి మీ పాలనకి ఏ సంబంధం లేదు.
సహబాష్ శ్రీకర, నువ్వు నాకు నచ్చావు. ఈ శ్రీకరుడిని చూసి నేర్చుకో విజయ.
ఆ మాటలతో శ్రీకరుడు సంతృప్తిగా కనిపించాడు. కాని విజయుడు మాత్రం ఆలోచనలో పడిపోయాడు.
శ్రీకరుడు చెప్పింది నిజమేనా? ప్రజలు సంతోషంగా ఉన్నారా లేక భయంతో నిశ్శబ్దంగా ఉన్నారా?
అమరేంద్ర భూపతి బహుమానంగా శ్రీకరుడికి ఒక గుమ్మడికాయ, విజయుడికి ఒక కర్ర పెండలం ఇచ్చాడు. అవి తీసుకుని ఇద్దరు బయటికి వచ్చారు. ఇద్దరు బయటికి వస్తూనే విజయుడు గంభీరంగా,
శ్రీకర, నువ్వు చెప్పింది నిజమేనా? ప్రజలు నిజంగా సంతోషంగా ఉన్నారా? మహారాజు గారికి ఎందుకు అబద్ధాలు చెప్పావు?
దానికి శ్రీకరుడు పెద్దగా నవ్వి,
<laughs> భలేవాడివి. మహారాజుకి కావలసింది చెప్పాను. అందులో కూడా రాజుగారి మీద ప్రజలకు భయభక్తులు ఉన్నాయన్నాను. కానీ గౌరవం ఉందని చెప్పలేదు.
కానీ అందులో అంతరార్థం మహారాజుకి అర్థం కానప్పుడు ప్రయోజనం ఏమిటి?
అబ్బా విజయ, ప్రయోజనం ఉందో లేదో మనకెందుకు? మనకి రావలసిన జీతభత్యాలు వస్తున్నాయి, అది చాలు. సరేగాని మనం రాజుగారిచ్చిన బహుమతులు మార్చుకుందాం. నీ దగ్గర ఉన్న కర్రపెండలంతో పులుసు నాకిష్టం.
నాకు నీ దగ్గర ఉన్న గుమ్మడికాయతో దప్పలం చేసుకుంటే బాగుంటుంది. గుమ్మడికాయ దప్పలం నాకు ఇష్టం. కానీ రాజుగారు ఏ ఉద్దేశంతో ఈ బహుమతులు ఇచ్చారో ఏమో, మనం మార్చుకుంటే బాగుండదేమో.
మనం బహుమతులు మార్చుకున్న విషయం రాజుగారికి ఎలా తెలుస్తుంది చెప్పు?
బలవంతంగా తన గుమ్మడికాయను విజయుడికి ఇచ్చి, విజయుడికి ఇచ్చిన కర్రపెండలం తను తీసుకున్నాడు శ్రీకరుడు. విజయుడిక చేసేది లేక మౌనంగా గుమ్మడికాయని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. విజయుడి భార్య ప్రభావతి గుమ్మడికాయని కోసి పెద్దగా కేకపెట్టింది.
ఏమైంది ప్రభా, ఎందుకలా అరిచావు?
చూడండి, ఈ గుమ్మడికాయలో బంగారు నగలున్నాయి.
ఓహో, ఇప్పుడు మహారాజు గారి బుద్ధి నాకు అర్థమైంది.
మహారాజు గారి వద్ద అసలేమైందో చెప్పండి.
విజయుడు మహారాజు గారి వద్ద జరిగిన సంగతంతా చెప్పి,
మన మహారాజు గారికి పొగడ్తలంటే ఇష్టం. ఆ శ్రీకరుడు అలా పొగిడినందుకే ఈ గుమ్మడికాయను బహుమతిగా ఇచ్చాడు.
మరి అలాంటప్పుడు మీరు కూడా శ్రీకరుడి పద్ధతి ఎంచుకోవచ్చుగా. మనకు కూడా బహుమతి క్రింద బంగారం దొరికేది.
ఏం మాట్లాడుతున్నావు ప్రభావతి? మహారాజు గారి పాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకొని రాజుగారికి చెప్తే ఆయన తన పాలనను సమీక్షించుకొని ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకుంటాడు. అందుకే నేను నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఆ బంగారం న్యాయంగా రాజుగారు శ్రీకరుడికి ఇచ్చింది. ఆ బంగారం ఇచ్చేయి, అతనికి ఇచ్చేస్తాను.
చూడండి, ఈ బంగారం శ్రీకరుడికి ప్రాప్తం లేదు. అతడే బలవంతంగా బహుమతులు మార్చుకున్నాడు కదా. ఇందులో మీ తప్పేముంది? ఈ బంగారం మనదే.
మహారాజుకి తనంటే కోపమనే విషయం గ్రహించాడు విజయుడు. భార్య చెప్పిన మాటల్లో నిజముందనిపించింది విజయుడికి.
ఏది ఏమైనా మీ ఆడవారు బంగారం దొరికితే వదలరు కదా. సరే కానీ.
ప్రక్కరోజు శ్రీకరుడిని పిలిపించాడు మహారాజు.
శ్రీకర, నిన్న నేను ఇచ్చిన గుమ్మడికాయ ఎలా ఉంది?
ఈ మహారాజుకి ఏమైంది? ఒక చిన్న గుమ్మడికాయ ఇచ్చి ఎలా ఉంది అని అడుగుతున్నాడు. విజయుడు చెప్పినట్లు కొంపదీసి ఇందులో మర్మమేమీ లేదు కదా. అద్భుతం మహారాజా, మీరిచ్చిన గుమ్మడికాయతో దప్పలం చేసుకుని తిన్నాను.
ఎక్కడో ఏదో తేడా జరిగిందని మహారాజుకి తెలిసిపోయింది. వెంటనే
నిజం చెప్పు శ్రీకర, గుమ్మడికాయని ఏం చేశావు?
శ్రీకరుడు భయంతో విజయుడే గుమ్మడికాయను అడిగి తీసుకున్నట్లు అబద్ధమాడాడు. రాజుకి విజయుడిపై కోపం ఇంకా పెరిగిపోయింది. విజయుడిని వెంటనే రమ్మని కబురు పంపాడు. విజయుడు వచ్చి వినయంగా,
మహారాజులకు అభివాదములు. నన్ను పిలిచారట.
మహారాజు విజయుడి మీద వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ,
విజయ, నీ పనితనానికి మెచ్చి నీకు ఇంకా పెద్ద పదవి ఇవ్వాలని అనుకుంటున్నాను. కాకపోతే నువ్వు అందుకు ఒక పని చేయాలి.
ఏం చేయాలో చెప్పండి మహారాజా.
అది చాలా క్లిష్టమైనది, ప్రాణాంతకం కూడా. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీకు ఒక పరీక్ష పెడతాను. అదేమిటంటే, నీకు ఒక రాజముద్ర ఉన్న ఉంగరం బహుమతిగా ఇస్తాను. వారం రోజుల తర్వాత తిరిగి ఆ ఉంగరాన్ని నాకు తెచ్చివ్వాలి.
ప్రభు, ఇదేమి పరీక్ష? ఇందులో ప్రాణం పోయేదేముంది?
<laughs> అక్కడే ఉంది అసలు తిరకాసు. ఆ రాజముద్రిక తెచ్చివ్వలేకపోతే నీకు మరణదండన విధిస్తాను
అంటూ రాజు తన మనసులోని కుతంత్రాన్ని బయటపెట్టాడు. ఆ మాటలకు ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు విజయుడు. వెంటనే తేరుకుని,
అలాగే మహారాజా, ఈ పరీక్షకి నేను ఒప్పుకుంటున్నాను.
అమరేంద్ర భూపతి తన వద్దనున్న రాజముద్రికను విజయుడికిచ్చి,
గుర్తుంచుకో విజయ, ఈ రాజముద్రికతో నీ ప్రాణాలు ముడిపడి ఉన్నాయి. ఇందులో నీ ప్రాణాలు పోతే నాకు సంబంధం లేదు. నీకు ఇంతే ప్రాప్తం అని అనుకో.
విజయుడు మౌనంగా రాజముద్రికను తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అక్కడే ఉన్న సేనాధిపతి మకరకేతు మహారాజు అమరేంద్ర భూపతితో,
మహారాజా, మంచి పని చేశారు. వీడి విషయమే మీకు చెప్పాలని వచ్చాను. వీడే మన ప్రజల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని సింహాసనం నుండి దించేయాలని వ్యాపారస్తులతో రహస్య సమావేశాలు నిర్వహిస్తున్నాడు.
అందుకేగా చాలా తెలివిగా వాడిని పైకి పంపే ఏర్పాట్లు చేశాను. ఇక మిగతా కథను నడిపించు.
అటు తర్వాత ఏం చేయాలో మకరకేతుకు చెప్పాడు మహారాజు అమరేంద్ర భూపతి.
తప్పకుండా మహారాజా, ఇక అతని సంగతి నాకు వదిలేయండి.
ఇంటికి బయలుదేరిన విజయుడు దారిలో తనలో తానే మహారాజు పెట్టిన పరీక్ష గురించి ఆలోచించసాగాడు.
ఇదంతా చూస్తుంటే నా వెనక ఏదో కుట్ర జరుగుతున్నట్లు అనుమానంగా ఉంది. దానిని ఛేదించాలి.
ఇంటికి చేరిన విజయుడి చేతిలోని రాజముద్రికను తీసుకుని వేలికి పెట్టుకుంది ప్రభావతి. ప్రభావతి చేసిన పనికి విజయుడు ఒక్క క్షణం కంగారు పడినా వెంటనే,
ఇది కూడా ఒక అందుకు మంచిదే. బంగారం అంటే ఆడవాళ్ళకి ప్రాణంతో సమానం. ప్రస్తుతానికి ఈ ఉంగరాన్ని ఇంతకన్నా భద్రంగా ఉంచలేము.
అబ్బా, ఈ ఉంగరం ఎంత బాగుందో! నా కోసమే తెచ్చారా?
అవును ప్రభావతి, నీకోసమే తెచ్చాను.
ఆ మాటలకు ప్రభావతి ఎంతో సంతోషించింది. రెండు రోజులు గడిచాయి. సేనాధిపతి మకరకేతు విజయుడి ఇంట్లో లేని సమయం చూసి విజయుడి ఇంటికి వచ్చాడు.
అమ్మా, నీ చేతికి గల ఉంగరం ఇస్తే దానికి పది రెట్లు బంగారం ఇస్తాను.
బంగారం అంటే ఎంతో ఇష్టం గల ప్రభావతి ముందు వెనక ఆలోచించకుండా తన చేతికి ఉన్న రాజముద్రికను తీసి మకరకేతుకు ఇచ్చింది. రాజముద్రికను మకరకేతు నుండి తీసుకున్న మహారాజు అమరేంద్ర భూపతి,
సహభాష్ మకరకేతు, ఇంక విజయుడిని కాపాడడం ఎవరి తరం కాదు.
అసలు తన చుట్టూ ఏమి జరుగుతోంది, దీనికంతటికీ కారణమెవరు అని ఆలోచిస్తూ సరస్సు దగ్గరికి వెళ్ళిన విజయుడికి జాలరి జాలయ్యే కనిపించాడు.
బాబూ, చేపలు కావాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, రండి, తాజాగా ఈ సరస్సులో పట్టిస్తాను.
పర్వాలేదు జాలయ్య, మరొకసారి చూద్దాం.
ఇప్పుడు సరస్సు నిండా చేపలు ఉన్నాయి, తొందరగానే చేపలు పడతాయి. మీ సమయం వృధా కాదు.
సరే, ఎదురు చూస్తాను. అది సరే గాని రాజుగారి పాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఏం చెప్పమంటారు బాబు, రాజుగారు పాలన మొత్తం రాజుగారి బంధువు సేనాపతి మకరకేతు చేతుల్లో పెట్టేశాడు. అతనేమో అరాచకం చేస్తున్నాడు. ఈ పరిస్థితి ఇలాగా కొనసాగితే రేపు మకరకేతు రాజు అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అట్టుంది పరిస్థితి.
విజయుడు అతని మాటలకు చిన్నగా నిట్టూర్చి,
మొత్తానికి నేను ఊహించినట్టుగానే మకరకేతు ప్రవర్తన ఉంది. ఈ విషయం మహారాజు గారికి చెబుతామంటే వినే పరిస్థితిలో ఆయన లేరు. పైగా నన్ను శత్రువుగా చూస్తున్నారు. ఏది ఏమైనా రేపటితో మహారాజు గారు నాకు పెట్టిన గడువు ముగిసిపోతుంది. ఆ రాజముద్రికని ఇచ్చివేసి మహారాజు గారిని అప్రమత్తం చేయాలి.
బాబూ, పెద్ద చేప పడింది. ఈ చేప ఇంటికి తీసుకువెళ్ళి పులుసు పెట్టుకోండి, రుచిగా ఉంటుంది.
విజయుడు జాలయ్య దగ్గర చేప తీసుకుని ఇంటికి వెళ్ళాడు. విజయుడిని చూసి ప్రభావతి సంతోషంతో,
వచ్చారా? మీకో శుభవార్త.
శుభవార్త ఏమిటో చెప్పు.
ప్రభావతి తాను ఎంత తెలివిగా ఉంగరమిచ్చి బంగారం తీసుకున్న విషయం విజయుడికి చెప్పింది. ఈ మాట వినగానే విజయుడికి కాళ్ల కింద భూమి కంపించినట్టయింది.
అంతా అయిపోయింది. రేపు ఉంగరం తేలేదని రాజుగారు నాకు మరణదండన విధిస్తాడు.
మీరు కొంచెం సేపు కూర్చోండి, ఇప్పుడే చేపతో కూర చేస్తాను.
ప్రభావతికి అసలు విషయం తెలిస్తే కంగారు పడుతుందని ఏమీ మాట్లాడకుండా విచారంగా కూర్చొని ఉన్నాడు విజయుడు. ప్రభావతి చేపని శుభ్రం చేద్దామని చేపని కోసింది. అంతే, చేప కడుపులో నుండి రాజముద్రిక బయటపడింది.
ఏమండి, ఈ ఉంగరం?
విజయుడు ఆశ్చర్యంగా ఆ ఉంగరాన్ని చేతిలోకి తీసుకున్నాడు.
ప్రాప్తముంటే ఏదైనా మనకు దక్కుతుంది.
అవును, దేనికైనా ప్రాప్తం ఉండాలి. నువ్వు చేపల కూర చేస్తుండు, ముఖ్యమైన పని చూసుకుని వస్తాను.
మకరకేతు, కొంతమంది వ్యాపారులు, వాళ్ల మధ్యలో శ్రీకరుడు అడవిలో ఒకచోట సమావేశమయ్యారు.
మీ వ్యాపారస్తులు నల్ల బజారులో అక్రమంగా అమ్ముకుని సొమ్ము చేసుకున్న సొమ్ములో ఇప్పుడు మాకు ధన సాయం చెయ్యండి. మన సేనాధిపతి మకరకేతు ఆధ్వర్యంలో మహారాజు పైకి వచ్చే వారమే తిరుగుబాటు చేయబోతున్నాం.
అదంతా బాగుంది కానీ మాకేంటి లాభం?
మీలో ఒకరికి మంత్రి పదవి ఇస్తాం. ఇక మీరు ఎంత ధరకైనా వస్తువులు అమ్ముకోండి. మిమ్మల్ని ఇదేమిటి అని అడిగేవాడు ఉండడు.
మకరకేతు వెనకనే అతడిని అనుసరిస్తూ వచ్చిన విజయుడు చెట్టుచాటు నుండి ఇదంతా గమనిస్తున్నాడు.
ఓహో, నా ఊహ నిజమైంది. ఇప్పుడు మహారాజు గారికి ఈ విషయం చెబుతామంటే మహారాజు గారు నా మాటలు విశ్వసించరు. ఏం చేయాలి? ఎలాగైనా ముందు మంత్రి సుదీపుడి వద్దకు వెళ్ళాలి. ఇప్పుడు నన్ను అర్థం చేసుకొని ఈ అపాయం నుండి కాపాడగల వ్యక్తి ఆయన మాత్రమే.
అక్కడి నుండి పరుగులాంటి నడకతో మంత్రి సుదీపుడి ఇంటికి వెళ్ళాడు.
ఏమిటి విజయ, ఇలా వచ్చావు? ఏమిటి సంగతి?
మకరకేతు, శ్రీకరుడు వ్యాపారులతో కలిసి చేస్తున్న కుట్రను మంత్రి సుదీపుడికి చెప్పాడు విజయుడు.
నేను మకరకేతు ఆగడాలను గమనిస్తూనే ఉన్నాను. విజయ, మహారాజుగారు నిన్ను అడుగడుగునా అవమానించినా రాజ్యం మీద మహారాజుగారి మీద నీ భక్తి మెచ్చదగింది. నీ దగ్గర ఉన్న రాజముద్రిక ఇలా ఇవ్వు.
అంటూ విజయుడి వద్ద నుండి ఉంగరాన్ని తీసుకుని
ఎవరక్కడ? ఈ విజయుడితో వెళ్ళి మన సేనాధిపతి మకరకేతుని, గూఢచారి శ్రీకరుడిని బంధించండి.
ఇద్దరు భటులు మౌనంగా నిలబడ్డారు. వారి సంశయం అర్థమయ్యి,
ఇదిగో రాజముద్రిక.
చిత్తం మంత్రివర్య, రాజుగారి ఆజ్ఞను శిరసావహిస్తాం.
భటులు విజయుడి వెంట మకరకేతు సమావేశమైన అడవి ప్రాంతానికి వెళ్లి మకరకేతుని శ్రీకరుడిని బంధించి చెరసాలలో వేశారు. ప్రక్కరోజు విజయుడు మహారాజు వద్దకు వెళ్ళాడు.
రా విజయ రా, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఏది నా రాజముద్రికను తెచ్చావా?
ఇదిగోండి ప్రభు, తమర రాజముద్రిక.
ఇదెలా సాధ్యం? నేను ఈ ఉంగరాన్ని మకరకేతు ద్వారా నీ ఇంటి నుంచి తెప్పించి నా స్వహస్తాలతో సరస్సులో వేశాను.
సుదీపుడు జరిగిన విషయం మొత్తం మహారాజు అమరేంద్ర భూపతికి చెప్పి,
ప్రభూ, ఆ మకరకేతుని శ్రీకరుడిని నమ్మి ఈ విజయుడి మీద అకారణంగా ద్వేషం పెంచుకున్నారు. కాని విజయుడే వారి కుట్రలను భగ్నం చేసి మిమ్మల్ని మన రాజ్యాన్ని కాపాడాడు.
విజయ, నేను శ్రీకరుడు మకరకేతుల మాటలు నమ్మి నీకు అన్యాయం చేసిన గొప్ప విపత్తు నుండి రాజ్యాన్ని కాపాడావు. నన్ను క్షమించు.
ప్రభు, అది నా కర్తవ్యం. తమరు ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు, అది చాలు.
మహారాజు అమరేంద్ర భూపతి సంతోషంగా ఎన్నో బహుమతులతో విజయుడిని సత్కరించాడు.
మహారాజా, మనిషికి ప్రాప్తం ఉంటే ఏదైనా దక్కుతుంది. మీరు అతన్ని శిక్షించాలని ఉంగరం అడ్డదారుల్లో తెప్పించి సరస్సులో వేస్తే ఒక చేప ద్వారా చివరికి ఆ ఉంగరం అతన్నే చేరింది. అదృష్టవంతుడిని ఎవరూ చెరపలేరు, దురదృష్టవంతుడిని ఎవరూ కాపాడలేరు.
మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.